దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను. యేసు ప్రభు మరణాన్ని గెలిచిన మృత్యుంజయుడు. ఎందుకంటే సకల మానవాళి రెండో మరణాన్ని తొలగించిన మహిమగల దేవుడు. మరణం ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆదివారం ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేని మరియా పెందలకాడే సమాధి వద్దకు వచ్చి సమాధి మీద రాయి తీయబడి ఉండుట చూసి సీమోను పేతురు వద్దకు మరి ఒక శిష్యుని వద్దకు వచ్చి ప్రభు సమాధిలో నుండి ఎవరో ఎత్తుకుని పోయారు అని ఏడుస్తూ ఉంది. ఆయన ఎక్కడ ఉంచారో చెప్పితే యేసు నేను ఎత్తుకుని పోతానంటూ చాలా వేదన పడుతుంది. యేసు ప్రభు వారు సువార్త చెప్పేటప్పుడు ఈ మగ్దలేని మరియలో నుంచి ఏడు దెయ్యాలను ప్రభువారు వెళ్ళగొట్టినట్టు వాక్యం సెలవిస్తుంది. సమాధి రాయి తొలగించబడి ఉండుట చూసి మరియా యేసు గురించి చాలా వేదన పడుతూ ఏడుస్తూ ఉంది. అంతలో తెల్లని వస్త్రాలు ధరించి ఉన్న ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములలో తల దగ్గర ఒకరు, కాళ్ళ దగ్గర ఒకరు ఆమె కనిపించి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని అడుగగా మరియా, నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయారు, ఆయన్ని ఎక్కడ ఉంచారో నాకు తెలియలేదు అంటూ ఉండగా అంతలో యేసు మహిమ శరీరంతో మరియ కనిపించి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అని యేసు ప్రభు మరియకు వేసిన ప్రశ్న. మరియ ఏడుస్తూ వెతుకుతూ ఉంది నన్నే అని యేసుకు తెలుసు. దేవుని బిడ్డగా ఈ లోకంలో జీవిస్తున్న నీవు ఎందుకోసం ఏడుస్తున్నావో, ఏం వెతుకుతున్నావో నిన్ను నీవు గమనించుకో. ఎందుకంటే దేవుని బిడ్డగా జీవిస్తూ లోకాన్ని, లోకములో ఉన్న వాటిని వెతికేవారు చాలామంది ఉన్నారు. అది కావాలని ఏడుపు, ఇది కావాలని ఏడుపు, అన్నీ ఉన్నా ఏడుపే, ఏమీ లేకపోయినా ఏడుపే, పక్కోలుకుంటే ఇంకా ఏడుపు. మానవ జీవితాలు ఇలా ఉన్నాయి. ఇంకా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, అంగులు ఆర్భాటాలు, పేరు ప్రఖ్యాతలు, ధనమోహం, ఇంకా రకరకాల ఆశలు కోరికలు కలిగి జీవితాలను శూన్యంలోకి నడుపుకునేవారు ఎంతోమంది ఉన్నారు. ఈ లోకంలో ఉన్న వాటిని చూసి అవి పొందుకోవడం కోసం ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. కానీ మరి ఆ ఆశ, కోరిక, ఆమె ఏడుపంతా యేసు కోసమే. ఆమె నిత్య జీవం వెతికే స్త్రీగా ఉంది.
జీవజలముల కోసం ఏడుస్తూ ఉంది. ఆ నిత్య నరకంలో మనం పొందవలసిన బాధ వేదనంతా యేసు భరించి తొలగించి నిత్య జీవానికి వారసులను చేసిన ఆ ప్రభు కోసం నీవు ఎంత ఏడుస్తున్నావు, ఏమి వెతుకుతున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ప్రభు వైపు తిరిగితే మరణ వేదనను తొలగించి యేసును లేపిన దేవుడు నిన్ను నన్ను లేపగల శక్తిగల దేవుడై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.